3.
Hi, this is Srinika.
Hi, this is Surya. So ఈరోజు మొత్తానికి funny ఎక్స్ప్రెషన్ వీడియో చేయబోతున్నాం, ఓకేనా?
Okay.
ఎడ్డన్నా ఫస్ట్ ఎవరు ఎక్స్ప్రెషన్ కరెక్ట్గా పెడితే వాళ్ళకి ఒక పాయింట్ వస్తుంది. ఓకే, Point కావాలా చాక్లెట్ కావాలా నీకు?
Okay. నాకు చాక్లెట్.
ఓకే డన్ మరి. సో రెడీయా?
Daddy.
Ready. First expression. Okay, నువ్వే మంచిగా పెట్టినావా నేను మంచిగా పెట్టినా?
నేనే మంచిగా పెట్టా.
సెకండ్ పిక్చర్ ఇప్పుడు
సెకండ్.
నేనే మంచిగా పెట్టినా, నేనే మంచిగా పెట్టినా.
నేను మంచిగా పెట్టాలే.
ఓకే, సో నాకు chocolate. Okay okay, third picture.
okay. నేనే మంచిగా పెట్టా.
నేను మంచిగా పెట్టినా మమ్మీ.
నేనే నేను నేను
నేను కాదు, నేను. సరే, వాళ్ళు కామెంట్ చేస్తారు ఎవరు మంచిగా పెట్టిరని. ఓకే,
నేనే మంచిగా పెట్టేసా.
నేను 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 నేను.
నేను
Okay, next picture. ఎవరు మంచిగా పెట్టిరు? సేమ్ చిన్న చిన్న కోతి, చిన్న మంకి.
నేను నాకు కావాలి.
ఓకే, నీకే చాకీ. నెక్స్ట్ పిక్చర్ ఇది. ఓకే, మరి మనకి స్పెట్స్ లేవు కదా, ఇప్పుడు స్పెట్స్ వస్తాయి. నువ్వు చేతులు ఇట్లా పెట్టు. రెడీ, 1 2 3 3 వచ్చేసాయి.
వచ్చేసాయి.
పెట్టుకో. నెక్స్ట్ పిక్చర్ ఇట్లా స్పెట్స్ పెట్టుకో. Next picture. Okay, ఇది నాకు పాయింట్. నెక్స్ట్ పిక్చర్ ఇది పెట్టినవారా మమ్మీ? ఇప్పుడు కళ్ళు పెద్ద చేయి, నేను నేర్పిస్తా. ఇప్పుడు ఇట్లా మంచి కూర్చో, ఇట్లా ఇట్లా పైకి అట్లా. ఇప్పుడు చూడు,
Emotional damage.
వచ్చింది. నువ్వు నన్ను పట్టుకో, నేను నిన్ను పట్టుకుంటాను.
Two monkeys.
Two monkeys.
ఈ వీడియో మీకు నచ్చితే
ఈ వీడియో నీకు నచ్చితే
లైక్ చేసి
లైక్ చేసి
సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి.
నెక్స్ట్ మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.
నెక్స్ట్ మంచి వీడియో మళ్ళీ కలుద్దాం.
బాయ్.
బాయ్.